Hi, welcome back to my channel divya's cooking&vlogsలో ఎప్పుడు మాగాయ పచ్చళ్ళు, ఊరగాయలే కాదండి. అప్పుడప్పుడు ఇలాంటి రోటి పచ్చళ్ళని కూడా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేసే రోటి పచ్చళ్ళు కాకుండా ఒక్కసారి క్యాలీఫ్లవర్ రోటి పచ్చడి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. రెసిపీలోకి వచ్చేస్తే ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలన్నమాట. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఎండుమిర్చి అవి స్పైసెస్ వేయించుకోవడానికి కాబట్టి 1 to 2 tablespoons వరకు సరిపోతుందన్నమాట. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఒక 5-6 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో కొంచెం ఎండుమిర్చి అనేది ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వన్స్ ఇవి ఫ్రై అయిన తర్వాత మనము సిమ్లో పెట్టుకొని నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇవి కూడా ఫ్రై చేసేసుకొని మనం వీటన్నిటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే కళాయిలో మరొక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. మీలో ఇంకా ఈ క్యాలీఫ్లవర్ రోటి పచ్చడి ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ఈ పచ్చడిని అయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇలాగ కట్ చేసుకొని శుభ్రంగా వాటర్లో సాల్ట్ వేసి వాష్ చేసేసుకున్న తర్వాత ఇలాగ ఆయిల్లో వేసుకొని కలుపుకుంటూ ఒక 10 to 15 minutes పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ అడుగును మాడిపోకుండా చూసుకుంటూ చక్కగా ఇవైతే కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత కలుపుకుంటే క్యాలీఫ్లవర్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసి చక్కగా ముక్క ముక్కలాగా ఫ్రై అవుతుంది. టేస్ట్ బాగుంటుంది అనమాట. ముక్క ఫ్రై అవ్వకుండా పచ్చడికి వేసుకున్నాం అంటే ఆ టేస్ట్ అంతా బాగోదు. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న అన్ని తీసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, దాంట్లోకి రుచికి సరిపడంత సాల్ట్ని కూడా వేసేసి ఒక్కసారి అయితే మిక్సీకి వేసుకోవాలి. బరగ్గా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకొని ఒకసారి సైడ్స్ అంతా కూడా స్పూన్తో కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొంచెం అంతా ఇలాగ బరగ్గా వేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకొని ఒక 2 సార్లు కచ్చాపచ్చాగా తిప్పుకోవాలన్నమాట. సో బరగ్గా తిప్పుకున్న తర్వాత దీంట్లోకి నెక్స్ట్ కొంచెం అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇదంతా కూడా చూడండి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం బరగ్గా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు నానపెట్టుకొని వాటర్తో సహా వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని చక్కగా మనం రోటి పచ్చడికి ఎలా అయితే పేస్ట్‌లా వేసుకుంటామో ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీలోకి మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ వాటర్ సరిపోకపోతే కొంచెం అంత వాటర్ని యాడ్ చేసుకుంటూ మధ్యలో మీరు చక్కగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి అయితే రావాలి పచ్చడిని అనేది. ఇలాగ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినాక ఒక బౌల్లోకి తీసేసుకొని పోపు అయితే పెట్టేసుకోవటమే. తాలింపు కోసం చిన్న కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, తాలింపు గింజలు వేసుకొని, ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవటమేనమాట. సో, ఈ విధంగా తాలింపు పెట్టుకోవటం వల్ల పచ్చడి బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏదైనా ఫ్రైలోకి మాత్రం డెఫినెట్‌గా ఈ క్యాలీఫ్లవర్ పచ్చడిని ట్రై చేయండి. సింపుల్‌గా అయినా రోటి పచ్చడిలాగా చాలా బాగుంటుంది. కొంచెం కొబ్బరి పచ్చడి టేస్టే అనిపిస్తుంది కానీ దేని టేస్ట్ దానికే, దేని డిఫరెన్స్ దానికేనండి. అంత బాగుంటుందన్నమాట. ఈ పచ్చడిని మాత్రం ట్రై చేయకపోతే మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తానన్నమాట. ఈ విధంగా పోపు పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ ఈజీ క్యాలీఫ్లవర్ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి ఈ రెసిపీలో చూసేసారు కదా! ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.